తెలంగాణ రాష్ట్ర మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గంలో TDP party assembly coordinator Karnam Gopi, Vaggu Chandrashekar Rao, Pitla Ramakrishna Mudiraj TDP party తరఫున సఫిల్గూడ పార్క్ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర గణతంత్ర దినోత్సవం సందర్భంగా గొల్లగూడ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ జెండా ఎగరవేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో tdp party ముఖ్య నాయకులు, tdp party ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు. భారత మాతాకే జై అంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరిపించడం జరిగింది.